తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని కొల్లూరు డబుల్ బెడ్రూమ్ కాలనీలోని అధ్యక్షుడు నిరంజన్, ఉపాధ్యక్షుడు ఎండి గౌస్ ఆధ్వర్యంలో ఘనంగా బోనాల పండుగ నిర్వహించారు. జోగిని రాధికా బోనంతో నృత్యంతో పోతురాజుల ఆటపాటలతో అమ్మవారికి బోనం సమర్పించారు. డబుల్ బెడ్రూమ్ లో మొదటిసారి నిర్వహించిన బోనాల జాతరకు సహకరించిన కొల్లూరు కౌన్సిలర్ రాజు గౌడ్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొల్లూరు డబుల్ బెడ్రూమ్ కాలనీ వాసులు అధ్యక్షులు నిరంజన్, ఎండి గౌస్ మరియు కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కొల్లూరు గ్రామ ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఇక్కడ ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ళ దగ్గర గుడి అది ఏర్పాటు చేసి ఫస్ట్ టైం చాలా బోనాలు చాలా చక్కగా చేస్తున్నారు. తెలంగాణలో బోనాలు అంటే చాలా ప్రాముఖ్యత ఉంది. అలాంటి బోనాలు ఇక్కడ నేను వచ్చి ఎత్తుకోవడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. నన్ను ఆడపడుచులాగా పిలిచి చీర సార అవన్నీ వైనం ఇచ్చి మరి ప్రత్యేకంగా నాతో బోనం చేయించాలని ఇక్కడ గుడి నిర్మాణం లేకున్నా కానీ అప్పటిదప్పుడు గుడి నిర్మించి, ఎందుకంటే ఈ ఇయర్ ఇక్కడ వీళ్ళందరూ రావడం జరిగింది కాబట్టి నెక్స్ట్
డబుల్ బెడ్రూమ్ వచ్చింది. మేము మీ పెద్దలు తరపు నుంచి మాకు వచ్చింది. కొంచెం మీ దయ నుంచి దేవుడి దయ బి ఉంటుంది. అందరూ కలిసిమెలిసి ఉండాలా, మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం. అందరు నాకు సహకరించింది రాజ్గౌడ్ గారు, కొల్లూరు కౌన్సిలరు, వాళ్ళకి ధన్యవాదాలండి. కమిటీ మెంబర్స్ వాళ్ళు అందరు కలిసిమెలిసి ఇట్లనే అందరికీ పండుగ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
సాల్ సాల్ సాల్.
हम लोग पूरे हिंदू मुसलमान नहीं समझ के जो पूरा फंक्शन हम लोग मिलके कर रहे हैं कमेटी मेंबर्स, हम लोग सब जने मिलके हर फंक्शन ऐसी करना बोल के हम सबसे गुजारिश कर रहे हैं। अभी तो अम्मावारी का पूजा पूरा करें हम लोग, बोनाल करें अभी, उसके बाद में हमारा रमज़ान है, बकरीद है, हम लोग सब मिलजुल।
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.